అనంతలో క్రికెట్ సంబరాలు మొదలయ్యాయి. మొత్తం భారత క్రికెట్ జట్టు మొత్తం అనంత చేరుకుంది. Duleep Trophy లో భాగంగా భారత్ ఏ, బి, సి, డి అను నాలుగు టీములుగా విడిపోయి ఈ రోజు నుంచి ప్రాక్టీస్ కూడా మొదలెట్టింది. అయితే ముఖ్యంగా ఇప్పటికే పూర్తిగా ఆర్డిటి క్రికెట్ స్టేడియంలో జరగనున్న ఈ పోటీలకు ఆర్డిటి మరియు Anantapur cricket association, Andhra cricket association సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ టోర్నీకి ఏర్పాట్లు అయితే ముమ్మరంగా చేశాయి. అయితే దీనికి సెక్యూరిటీ కూడా పటిష్టంగా సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా అంటే ఎప్పటి నుంచి పూర్తిగా మ్యాచ్లు జరుగుతాయి, ఎవరెవరు పాల్గొంటున్నారు అనే దాని గురించి మనం అనంతపూర్ క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ మధు గారు ఉన్నారు. వారి మాటలు తెలుసుకున్నాము. చెప్పండి, మొత్తం ఎంతమంది ప్లేయర్స్ వస్తున్నారు, ఎప్పటి వరకు జరుగుతున్నాయి ఈ మ్యాచెస్?
దాదాపు పాతిక మంది క్రీడాకారులు భారతదేశానికి రిప్రజెంట్ చేసినటువంటి టెస్ట్ ప్లేయర్లు, వన్ డే, టీ ట్వంటీ ఆడిన ప్లేయర్లు అంతా వస్తున్నారు. వారు ఈరోజు ప్రాక్టీస్ మొదలు పెట్టడం జరిగింది. వీరు మధ్యాహ్నం నుంచి ఇంకొక టీము, మొత్తం రెండు టీములు ఈరోజు రేపు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఐదవ తేదీ నుంచి మనకు మ్యాచ్లు ప్రారంభమవుతాయి. సిడి మధ్య మ్యాచ్ జరుగుతుంది, ఏబి మధ్య మ్యాచ్ బెంగళూరులో జరుగుతుంది. సో దానికి సంబంధించి ఏర్పాట్లు అన్నీ పూర్తయ్యాయి. పోలీసు యంత్రాంగము, తర్వాత జిల్లా యంత్రాంగం మొత్తం పూర్తి పనుల్లో నిమగ్నమై మ్యాచ్ను నిర్విఘ్నంగా జరపడానికి అన్ని రకాలుగా కృషి చేస్తున్నారు.
అయితే ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున భారత క్రికెట్ టీం అంటే ఎప్పుడు చరిత్రలో మొట్టమొదటిసారి చాలా అంటే బందోబస్తు కానీ పబ్లిక్ కానీ క్రౌడ్ చాలా ఉండే అవకాశం ఉంది. ఎలా అరికట్టబోతున్నారు? వీటికి అంటే వీరికి సదుపాయాలు కానీ ఏర్పాట్లు కానీ పూర్తి చేశారా?
ప్లేయర్లకు సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం అనేది ఆల్రెడీ రెండు రోజులుగా క్రీడాకారులు నగరానికి చేరుకొని హోటల్లో బస చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించి ఆహారం కానీ, తర్వాత ఇక్కడ ప్లేయర్స్కి సంబంధించి ప్రాక్టీస్ ఫెసిలిటీస్ కానీ, గ్రౌండ్లో కానీ అన్నీ సిద్ధంగా ఉన్నాయి. వారు మ్యాచ్ ప్రారంభించడం ఒకటే తరువాయి. కానీ పోలీసు యంత్రాంగం నిర్విఘ్నంగా కృషి చేస్తూ పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు అయితే జరిగి ఉన్నాయండి.
అయితే ఈ స్టేడియం సామర్థ్యం ఎంత ఉందంటే క్రీడాకారులు, క్రీడాభిమానులు చాలా పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం ఉందంటే దానికి వారికి అనుకూలమైన సదుపాయాలు మీరు కల్పించారా అంటారు?
ఈ గ్రౌండ్ యొక్క పూర్తి సామర్థ్యం నాలుగు వేల ఒక వంద మాత్రమే అండి. ఎందుకంటే ఇంటర్నేషనల్ స్థాయిలో అయితే నలభై వేలు యాభై వేల కెపాసిటీతో ఉన్న గ్రౌండ్స్ ఉన్నాయి. మనకు నాలుగు వేల ఒక వంద మాత్రమే అవకాశం ఉండడంతో ప్రేక్షకులు కూడా తక్కువ సంఖ్యలో మనం అనుమతించడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు, గ్యాలరీలో వాటర్ ఫెసిలిటీస్ కానీ, స్టాల్స్ కానీ, ఆహారం సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేసి ఉన్నాము. వర్షం వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రేక్షకుల కోసం షేడ్స్ కానీ, తర్వాత టార్పాలిన్ కవర్స్ కానీ అన్నీ ప్రొక్యూర్మెంట్ చేసుకొని మ్యాచ్కి అయితే మేమైతే సిద్ధంగా ఉన్నామండి.
అయితే ముఖ్యంగా ఈ రేపు అంటే ఐదో తారీఖు నుంచి సీడీ మధ్యలో మ్యాచ్ జరుగుతుంది అంటారు. అంటే సీడీ మధ్యలో ఎవరెవరు అంటే భారత క్రికెట్కి చెందిన ఏ ఏ క్రీడాకారులు పాల్గొనున్నారు?
సో ముఖ్యంగా రెండు జట్లకు సంబంధించి రుతురాజ్ గైక్వాడ్ ఒక టీంకు, తర్వాత శ్రేయస్ అయ్యర్ ఒక టీంకు నాయకత్వం వహిస్తున్నారు. అలాగే చాలామంది అక్షర్ పటేల్ ఇలాంటి క్రీడాకారులంతా వచ్చి నగరానికి చేరుకొని వారు ప్రాక్టీస్ కూడా మొదలుపెట్టి ఉన్నారు. వీళ్ళంతా రెండు జట్లకు దాదాపు పది మంది అంతర్జాతీయ క్రీడాకారులు ఉన్నారండి.
అయితే మొత్తానికి భారత స్టార్లు ఎవరైతే ఉన్నారో రోహిత్ శర్మ కానీ కోహ్లీ కానీ వీరు వచ్చే అవకాశం లేదంటారు అనంతపురానికి?
రోహిత్ శర్మ తర్వాత విరాట్ కోహ్లీ మా ఈ ఈ టోర్నమెంట్ అయితే ఆడటం లేదు. మిగతా క్రీడాకారులు బుమ్రా కానీ, తర్వాత సూర్యకుమార్ యాదవ్ కానీ కొంతమంది ఇంజురీతో మ్యాచ్ల నుంచి పక్కకు పోవడం జరిగింది. రిమైనింగ్ క్రీడాకారులు దాదాపు ఇరవై ఐదు మంది క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పూర్తిగా పాల్గొంటున్నారు.
అనంత వేదికగా Duleep Trophy లో దాదాపు ఇరవై ఐదు మంది భారత క్రికెట్ క్రీడాకారులు అయితే పాల్గొనున్నారు. అయితే అనంతపురంలో సందడి వాతావరణం, పండగ వాతావరణం నెలకొందంటున్నారు. అలాగే ఇక్కడ టికెట్ ఎంట్రీ కూడా ఉచితంగా అనేది కల్పించామని అంటున్నారు. అలాగే వర్షం వచ్చినా కానీ ఇక్కడ ఎటువంటి ఇబ్బంది పడుకోకుండా ఏర్పాట్లన్నీ పూర్తి చేసినట్లయితే, అలాగే పటిష్ట బందోబస్తు కూడా చేశామని మన జిల్లా క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ మధు గారు అంటున్నారు. అనంతపురం నుంచి Aadhan ప్రతినిధి విజయ్.